ఎందుకని ఈ మాట చెప్తా ఉన్నా అంటే, చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికీ నాలుగు సార్లు ముఖ్యమంత్రి అయితే మూడు సార్లు ఆయన మేనిఫెస్టోలో పచ్చి అబద్ధాలే చెప్పుకుంటూ వచ్చారు. ప్రతిసారి కూడా ఆయన ప్రతిసారి అబద్ధాలే చెప్పుకుంటూ వచ్చారు. అందులో మనం కూడా పరిశీలన చేయాలి. చంద్రబాబు గారి పెట్టుబడులు, ఉద్యోగాలు గతం ఒక అబద్ధమని, వర్తమానం ఒక అబద్ధమని, భవిష్యత్తు కూడా ఒక అబద్ధమని మనందరికీ చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఎందుకని ఈ మాట చెప్తున్నామంటే, చంద్రబాబు నాయుడు గారు తొంభై తొమ్మిదిలో ఆయన కోటి ఉద్యోగాలు కల్పిస్తామని మాట ఇచ్చారు. కనీసం కోటి ఉద్యోగాల్లో లక్ష ఉద్యోగాలైనా చంద్రబాబు నాయుడు గారు తొంభై తొమ్మిదిలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కల్పించారా లేదా అనే వాస్తవ సమాచారాన్ని వారు దమ్ముంటే విడుదల చేయాలి. అట్లాగనే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య ఆయన ఇరవై ఐదు లక్షల ఉద్యోగాలు, పది లక్షల కోట్ల పెట్టుబడులు, ఉద్యోగాలు కల్పించలేకపోతే నిరుద్యోగ భృతి కింద ఒక్కొక్క నిరుద్యోగికి రెండు వేల రూపాయల డబ్బులు నెలకి చెల్లిస్తానని మాట ఇచ్చారు. కానీ చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ ఎక్కడ ఇరవై ఐదు లక్షల ఉద్యోగాలు కల్పించలేదు, పది లక్షల కోట్ల పెట్టుబడులు తేలేదు, నిరుద్యోగ భృతి చెల్లించలేదు. అట్లాగనే రెండు వేల ఇరవై నాలుగులో కూడా మళ్ళీ చెప్పారు, ఇరవై లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని, లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు తెస్తామని, నిరుద్యోగ భృతి కింద మూడు వేల రూపాయలు చెల్లిస్తామని. కానీ ఎక్కడైనా చంద్రబాబు నాయుడు గారు ఈ పని చేశారా? ఎక్కడైనా చంద్రబాబు నాయుడు గారు పెట్టుబడులు తెచ్చారా? ఉద్యోగ అవకాశాలు కల్పించారా? ఒక్కసారి ప్రజలు కూడా తెలుసుకోవాలి. ఆయన ఇదిగోండి, తొంభై తొమ్మిదిలో కోటి ఉద్యోగాలు కల్పిస్తామని హామీ ఇచ్చారు. కోటి ఉద్యోగాలు కల్పిస్తామని హామీ ఇచ్చారు. ఇందులో ఇంకో మాట కూడా చెప్పారు ఆ రోజునే, సబ్సిడీకి బియ్యం ఇస్తాం, గ్యాస్ కనెక్షన్లు ఇస్తాం, పేదరిక నిర్మూలనకి ప్రత్యేక విభాగం ఏర్పాటు చేస్తామని. ఇప్పుడు కూడా చూస్తున్నారుగా పీ ఫోర్ అని చెప్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు తొంభై తొమ్మిదిలో ఏం చెప్పారో ఈ రోజున రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో కూడా అవే చెప్తున్నారు. అట్లాగనే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో కూడా చూడండి, జాబు రావాలంటే బాబు కావాలని ఆయన కూడా చాలా స్పష్టంగా చెప్పారు. ఇరవై ఐదు లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని, పది లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు తెస్తామని, నిరుద్యోగ భృతి చెల్లిస్తామని.
అట్లాగనే కొత్త దాని గురించి మనం చెప్పక్కర్లా, సూపర్ సిక్స్ అన్ని పెట్టారు కదా, అన్నీ పెట్టారు. మరి చంద్రబాబు నాయుడు గారు మాత్రం ఏమాత్రం మారలా. తొంభై తొమ్మిదిలో ఏం చెప్పారో, పద్నాలుగులో ఏం చెప్పారో, ఇరవై నాలుగులో కూడా అయ్యే అబద్ధాలు బ్రహ్మాండంగా చెప్పారు. కానీ ప్రజలు మాత్రం ఆయన ఏమార్చడంలో దిట్ట అనే విషయాన్ని మాత్రం మనందరం ఒప్పుకొని తీరాలి, మనందరం ఒప్పుకొని తీరాలి. చంద్రబాబు నాయుడు గారు మరి ఈ ఏడాది కూడా నిరుద్యోగ భృతి ఇస్తానని ఎంతవరకు ఇవ్వాల? మరి ఈ ఏడాది ఈనాడు పేపర్లోనే ఏంటి ఈనాడు పేపర్లోనే రాష్ట్రంలో కోటి యాభై ఆరు లక్షల యాభై వేల మంది నిరుద్యోగులు ఉన్నారని వారే స్వయంగా ఏ జిల్లాకి ఎంతమందో అనేది కూడా చాలా స్పష్టంగా ఒక టేబుల్ వేసి విడుదల చేశారు. మరి ఈ కోటి యాభై ఆరు లక్షల యాభై వేల మంది నిరుద్యోగులకి ఉద్యోగాలు కల్పించారా? నెలకి మూడు వేల చొప్పున నిరుద్యోగ భృతి ఎక్కడన్నా చెల్లించారా చెప్పండి? గతంలో కూడా